తెలంగాణలో ఆయిల్ పామ్ సాగుకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణలో ఉన్న ముప్పై ఒక్క జిల్లాల పామ్ ఆయిల్ సాగుకు అనుకూలమేనని, రాష్ట్రంలో ఉన్న రైతులు పామ్ ఆయిల్ సాగు చేయాలని అన్నారు. అందుకు గాను ఆయిల్ పామ్ సాగుపై నూతన విధానాలు అధ్యయనం చేయడం కోసం మలేషియాలో పర్యటించి పామ్ ఆయిల్ సాగుపై నూతన విధానాలు తీసుకొస్తున్నామని అన్నారు. మలేషియాలో రోజుకు తొమ్మిది వందల కిలోమీటర్ల మేర మూడు రోజుల పాటు ప్రయాణించే నూతన పద్ధతులు తెలుసుకున్నామని ఆ దేశ ప్రతినిధులతో చర్చించినట్లు తెలిపారు. మలేషియా ప్రతినిధులు తెలంగాణలో సీడ్ గార్డెన్లు, ఆయిల్ రిఫైనరీ ఇక్కడ నెలకొల్పాలని విజ్ఞప్తి చేశామని అన్నారు.
ఐదు వందల యాభై ఎకరాలు వేస్తున్నారు ఈ జిల్లాలో. ఒక ఆయిల్ ఫామే వేయమంటలా నేను, ఇంకా హార్టికల్చర్ కి సంబంధించినటువంటి అనేక పంటలు ఉన్నాయి. పక్కనే మీరు కర్ణాటక పోయినా, లేదు అనంతపురంకి వెళ్ళిపోయినా, పక్కనున్నటువంటి కేరళకి పోయినా అనేక రకమైనటువంటి పంటలు పండిస్తున్నారు. ఆ పంటలన్నీ కూడా అధిక ఆదాయం వస్తున్నాయి. మనకి మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షల రూపాయలు వచ్చే పంటలు కూడా ఉన్నాయి. నిన్న మొన్న మకాడమియా అని ఆస్ట్రేలియాలో పండేటటువంటి పంట, అది మన దేశంలో మన పక్క రాష్ట్రాల్లో కూడా పండిస్తున్నారు. అది కేజీ నాలుగు వేలు ఉంది. ఆ రకంగా నట్మకు, జాజి, అదేవిధంగా వక్క, ఆర్కానట్, అదేవిధంగా మిరియం, ఇటువంటి పంటలన్నీ కూడా వేసుకుంటే తెలంగాణ పచ్చబడాలి. మనకి ఇంత మంచి భూములుండి, ఇంత మంచి రైతాంగం ఉండి, ఇన్ని అవకాశాలుండి మనం కూరగాయలు లేకపోతే పాలు బయటికి పంపించే స్థితికి రావాలి. అందుకనే మా డైరెక్టర్ గారు వాటి మీద కూడా దృష్టి పెట్టాలి. సంవత్సరం సంవత్సరం.